ఇప్పటి వరకు మోడీ హవా జరుగుతుందని ప్రచారమైంది. ఎందుకంటే మీడియా మొత్తం ఆయన కంట్రోల్లో ఉంది. తెలంగాణను అర్థం చేసుకోగలిగితే మోడీని అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణలో kcr ఎట్లయితే అరాచకమైనటువంటి పద్ధతులను పాటించిండో అదే పద్ధతులు మోడీ కూడా పాటిస్తున్నాడు. అప్రజాస్వామికమైనటువంటి పద్ధతులు, స్వేచ్ఛను హరించడం, నోర్లు మూసేయడం. ఇక్కడ పత్రికా స్వేచ్ఛ లేదు, పత్రికా సంస్థలు మొత్తం ఆయన చేతిలోకి పోయినాయి. సేమ్ నేషనల్లో కూడా ఈ పెద్ద పెద్ద మీడియా సంస్థలు మొత్తం ఆదాని చేతులకు పోయినాయి, మోడీ అనుకూలమైనటువంటి వర్గాల చేతులకు పోయినాయి. స్వచ్ఛందంగా స్వతంత్రంగా పనిచేసే మీడియా లేదు. కానీ సోషల్ మీడియా పనిచేస్తుంది, తెలంగాణలో పనిచేసినట్టు. kcr పద్ధతిలోనే మోడీ పోతున్నట్టుగా అనిపిస్తుంది. kcr కూడా ఎన్నికల ముందు ఇట్నే అనుకున్నాడు, నెల రెండు నెలల ముందే మేమే గెలుస్తాం, 105 గెలుస్తాం, 100 గెలుస్తాం, 90 గెలుస్తామని చివరికి బొక్కబోర్ల పడ్డాడు. ఇప్పుడు మోడీ కూడా 400 370 గెలుస్తాం, 300 గెలుస్తాం అంటున్నాడు. అంత సీన్ ఉన్నట్టయితే నాకు అనిపిస్తలే. నేను దీని మీద వీడియోలు కూడా పెడతా, ఏ రాష్ట్రంలో ఏముందని. బీజేపీ పార్టీగా 200 సీట్లను సాధించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా రాష్ట్రాలలో ఆ పార్టీ బలహీనపడ్డది. దక్షిణాదిలో ఆ పార్టీకి స్థానాలు లేవు, ఉత్తరాదిలో బలహీనపడుతున్నది. ఆ బలహీనపడే పరిస్థితి, ఆ సంకేతాల వల్లనే, ఆ అభద్రత వల్లనే దాడులు చేస్తున్నారు. ఇవాళ ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసిండు. జార్ఖండ్ ముఖ్యమంత్రి సోరెన్ అరెస్ట్ చేసిండు, నిన్న మొన్న ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసిండు. అంతకుముందు ఈ ఛత్తీస్గఢ్ భూపేష్ బఘెల్ మాజీ సీఎంని అరెస్ట్ చేశారు. ఇంకా చాలామంది అరెస్టులు ఉన్నారు. చిన్న చితక రాష్ట్రాలలో ఈడీ, సిబిఐ, IT ఈ రైడ్స్ తోటి మొత్తం చేస్తున్నాడు. మొన్న రాహుల్ గాంధీ మాట్లాడుకుంటూ అంటుండు, ఈవీఎంలోనే బలం ఉన్నది, ఆయన ప్రాణం ఉన్నది, ఆ శక్తి ప్రాణం ఉన్నదని చెప్పిండు. ఈవీఎంలు, ఐటీలు, ఈడీలు, సిబిఐలే బీజేపీ ప్రాణం, మోడీ ప్రాణం అనేటట్టుగా చెప్పాడు. మర్మం ఏమిటో మరి వాళ్ళు ప్రజాస్వామికవాదులు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ అరెస్టుల వల్ల ఇప్పుడు ఈయన ఏం చెప్పదలుచుకున్నాడు అంటే ప్రజాస్వామికంగా స్వేచ్ఛగా రాజకీయ పార్టీలు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరగాలని కోరుకుంటారు. మరి అవన్నీ ఏం జరుగుతలేవు కదా. ఇప్పుడు congress పార్టీ అకౌంట్స్ని సీజ్ చేసి, ఇప్పుడు సీతారాం కేసరి ఉన్నప్పటి ఆ కేసు ఏదో ఉందట, IT pay చేయలేదని, ఆ కేసులో 20 ఏళ్ళ తర్వాత తీసుకొచ్చి సీజ్ చేస్తాడు. ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఒక జాతీయ పార్టీ అకౌంట్స్ను క్లోజ్ చేయవచ్చా? ఒక ఢిల్లీ సీఎంని, ఇద్దరు సీఎంలను అరెస్ట్ చేయవచ్చా? మెయిన్ మెయిన్ అంటే ప్రతిపక్షాలు నీకు అనుకూలంగా లేని ప్రతిపక్షాలందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతే ఇక పెద్ద తేడా ఏముంది? ప్రజాస్వామ్యం ఎక్కడున్నట్టు డిక్టేటర్షిప్ పోతున్నది కదా. ఇప్పుడు పాకిస్తాన్ ఎన్నికలకి ఇక్కడికి తేడా ఏంది? ఏమైనా తేడా ఉంటుందా? అంటే ఎవరు గెలిచినా ఎవరిని గెలిపించాలనో వాళ్ళే గెలిపిస్తారు. ఇక్కడ ప్రతిపక్షాలు ఎవరు ఫీల్డ్లో ఉండొద్దు, ప్రతిపక్షాలు ఎవరు ప్రచారంలో పాల్గొనొద్దు, ఎన్నికలలో పోటీ చేయొద్దు అంటే ఆటోమేటిక్గా నువ్వే కదా గెలిచేది. మరి అది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? అరాచకవాదం అవుతుంది, డిక్టేటర్షిప్ అవుతుంది. కానీ మోడీ ఆ పద్ధతిలోనే పోతున్నది. నిజంగా ఇవాళ దేశ ప్రజలు కూడా మోడీ డెవలప్ చేసిండా ఇంకోటి చేసిండా అని పక్కన పెడితే ప్రజాస్వామ్యాన్ని ఆయన గౌరవించే పద్ధతి మాత్రం ఏవగింపుగా ఉన్నది. ప్రజా వ్యతిరేకత మొదలైంది. మోడీ హవా ఆయన ప్రచారం, బీజేపీ ప్రచారం చేసుకున్నట్టుగా మోడీ హవా లేదు, మోడీ హవా తగ్గింది. ఆ అభద్రతా భావం నుంచే ఈ అరెస్టులు అవుతున్నాయి. ఇది ఆయన ఓటమికి సంకేతంగానే భావించాలి. సేమ్ kcr లాస్ట్ స్టేజ్ వరకు ఇదే నడుస్తుంది, టెంపో నడుస్తుంది. లాస్ట్కి వచ్చేసరికి మోడీ కుప్పకూలుతాడు. 200 సీట్లు బీజేపీ దాటుకుంటే ఎక్కువ, ఈయన 400 కాదు, దాంట్లో సగం వస్తే ఈయన గెలిచినట్టే లెక్క. కానీ ఆ పరిస్థితి కూడా లేదు. వాతావరణం అయితే అట్లా అనిపిస్తుంది. మనం ఒక్కొక్క స్టేట్లో ఏముందనేది మనం మాట్లాడుకుందాం.